శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత 25వ అధ్యాయము భాగవత ధర్మములు కథాశ్రవణము. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శృతదేవముని శృతకీర్తి మహారాజుతో శంఖవ్యాధ సంవాదమును వివరించుచు ఇట్లనెను. స్వామి, బ్రహ్మజ్ఞాని ప్రభువగు శ్రీహరిచే సృష్టించబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా నున్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమి? నాకు దీనిని వివరింపుడని అడిగెను. అప్పుడు శంకుడిట్లనెను, కిరాత వినుము. సత్వరజస్తమో గుణత్రయము అనుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవనమున చేసిన కర్మలను బట్టి సత్వరజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువలగుచుండును. అందువలన వారు ఎక్కువ కర్మను ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును, పుణ్యపాపముల రూపమున సుఖదుఖములను పొందుచున్నారు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును అగు ఫలములను పొందుచున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకును బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలములను పొందుచు మాయకు లోబడి మరలా కర్మలను గుణానుకూలముగా చేయుచు తగిన ఫలములను పొందుచున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలన మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమియు మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములను అనుభవించుచు తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దయులై క్రూరులై ద్వేషముతోని జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తామస మార్గమునే చేరుచుందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్య పాపములను రెండిటినీ చేయుచుందురు. పుణ్యము అధికముగా చేసిన స్వర్గమును, పాపమెక్కువైన నరకమును పొందుచున్నారు. కావున వీరు నిశ్చయ జ్ఞానము లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుచుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూసి అసూయ పడని వారై సాత్విక ప్రవృత్తి ఆశ్రయించి ఉందురు. వీరు తేజస్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలులై ఉత్తమ లోకములను పొందుదురు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములు కలవారు అగుచున్నారు. ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుచున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడగుచున్నాడు.
సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి, నిర్దయ స్వభావము లేవు. సృష్టి స్థితి లయములను సమముగనే జీవుల గుణకర్మల అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మల అనుసరించియే తగిన ఫలములను, శుభమును అశుభమును, సుఖమును దుఃఖమును, మంచిని చెడును పొందుచున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమముగానే నీరు మున్నగు వానిచే సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగను పొట్టిగను లావుగను సన్నముగను వివిధ రీతులలో పెరుగును. అచట నాటబడినది ముండ్ల చెట్టు అయినచో ముండ్ల చెట్టు వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. ఇచట గమనింపవలసిన విషయమొకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవము వలన ముండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్టు విత్తనమగును. భగవంతుని రక్షణము మనకుండును. కానీ మనము ముండ్ల చెట్లమా పండ్ల చెట్లమా అన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోట కాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కానీ ఆ చెట్ల తీరు వేరుగా నుండుటకు తోట కాపరి వాని గుణములను కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంకుడు వివరించెను. కిరాతుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి స్థితి లయములలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగెను. శంకుడిట్లనెను: 4000 యుగములు బ్రహ్మకు పగలు రాత్రియు 4000 యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి 15 దినములొక పక్షము. ఇట్టి 2 పక్షములొక మాసము. 2 మాసములకొక ఋతువు. 3 ఋతువులకొక ఆయనము. 2 ఆయనములొక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు 100 గడచినచో దానిని బ్రహ్మకల్పమందురు. ఒక బ్రహ్మకల్పము ముగియగని ప్రళయము ఏర్పడును అని వేద విధులందరూ. మానవులు అందరును నశించినప్పుడు మానవ ప్రళయము బ్రహ్మమానమున ఒక దినము గడవగా వచ్చిన ప్రళయము దినప్రళయము. బ్రహ్మమానమున 100 సంవత్సరములు గడవగా వచ్చినది బ్రహ్మప్రళయము అని ప్రళయమును 3 విధములని చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్త కాలము గడిచినచో మనువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు 14 గడిచినచో దీనిని దైనందిన ప్రళయమని అందురు. మన్వంతరమున 3 లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రము నశించి అచేతనములగు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నీయు లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీయు నశించును. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశించును. తత్వజ్ఞానము కల దేవతలు కొందరు మునులు సత్యలోకమున ఉన్నవారు దినప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పము పూర్తియగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడవగనే మరల యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరల మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను, శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు మునులు బ్రహ్మకల్పము ముగియు వరకు ఉందురు. ఆయా రాసులయందున్న దేవతలు మునులు తమకు విహితములగు వేద ధర్మములను అనుసరించి ఆయా గోత్రములయందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మున్నగు వారు కలితో కలిసి నరక స్థానమును చేరుదురు. ఆ పిశాచ గుణముల అందున్నవారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మ మున్నగు వారి సృష్టి కాలమును ముక్తి కాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్నుమూయుట అనగా రెప్పపాటుతో బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మ కల్పమగును. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలోనున్న లోకములను సృష్టింపవలనను కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారునగు జీవులు అనేకులుందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకువగా ఉన్నవారు, అజ్ఞాన దశలోనున్నవారు, లింగభంగ శరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తి నందినవారు, బ్రహ్మ మొదలగు మానవుల వరకు నుండు జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుధ్యమును ఇచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్య ముక్తిని, సామీప్య ముక్తిని, సాలోక్య ముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమునను అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహము అనుసరించి సృష్టి చేయగోరును. మాయాజయ కృతిశాంతియను నాలుగు శక్తులను వాసుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్ను మూయగా బ్రహ్మకు రాత్రి అగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపచేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగరావు అని శంకుడు వివరించెను. అప్పుడు కిరాతుడు, స్వామి, శ్రీ మహావిష్ణువునకిష్టములగు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయ ఉంచి చెప్పగోరుదునని అడిగెను. అప్పుడు శంకుడిట్లనెను: చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారమును చేయు ధర్మము సాత్విక ధర్మము. ఎవరు నిందింపనిది, శృతి ప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది అగు ధర్మము సాత్విక ధర్మమనియు పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కామ్యములని మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫలసమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములని అందురు. శుభకరములగు భగవంతునికి చెందిన కర్మలన్నీయు సాత్వికములని అనిరి. శ్రీ విష్ణువును విడిచి మరి ఒక దైవము ఇట్టి వీరిని భాగవతులనవలెను. ఎవరి చిత్తము విష్ణువు అందును, నాలుక శ్రీహరి నామోచ్చారణ ఎందును, హృదయము విష్ణుపాదముల ఎందును సక్తములై యుండునో వారే భాగవతులు. సదాచారముల ఎందాసక్తి కలిగి అందరికీ ఉపకారమును చేయుచు మమకారము లేని వారు భాగవతులు. వీనియందు నమ్మక శాస్త్రములు, గురువు, సజ్జనులు, సత్కర్మలు ముఖ్యముగా గలవి రాజస ధర్మములు. యక్షులు, రాక్షసులు, పిశాచాదులు ఇందు దైవములు. వీరిలో కనిష్ఠురులు హింసా స్వభావులు. వీరి ధర్మములు తామసములు. సత్వగుణము కలవారు విష్ణు ప్రీతికరములగు శుభప్రదములగు ధర్మములను నిష్కామముగా చేయుదురు. విష్ణువుపై భక్తి కలిగియుందురో వారు భాగవతులు, భక్తులు. వేద శాస్త్రాదులయందు చెప్పబడి శాశ్వతములై విష్ణు ప్రీతికరములైన ధర్మములను ఆచరించువారు భాగవతులు. అన్ని దేశములందు తిరుగుట, అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణము. నపుంసమునకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీయు జ్ఞానులకు ఉపయోగింపవు. చంద్రుని చూసి చంద్రకాంత శిల ద్రవించినట్లుగా సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనసు ద్రవించును. ఉత్తమములగు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంత శిల మండినట్లు ప్రజ్వలించును. కోరికలేని జనులను శ్రద్ధతో కూడి విష్ణు ప్రీతికరములగు పనులను చేయువాడు భాగవతులు. ఇహపరలోకమును కలిగించు విష్ణు ప్రీతికరములగు గుణములు సర్వదుఃఖములను నశింపచేయును. పెరుగును మధించి సారభూతముగా వెన్నను స్వీకరించున్నట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మములని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమున ఉన్నప్పుడు చెప్పెను.
బాటసారులకు మార్గమున నీడ ఇచ్చునట్టి మండపములను చలివేంద్రములను ఏర్పరచుట, విసనకర్రలతో విసరుట మరియు ఉపచారములను చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటాకములను త్రవ్వించుట, సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వానినిచ్చుట, ఉప్పు కలిసిన మజ్జిగను బాటసారులకిచ్చుట, తలంటి పోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబలి, మంచము, గోవు మున్నగు వానిని ఇచ్చుట, తేనె కలిసిన నువ్వులనిచ్చుట ఇవన్నీయు పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరకుగడ ఇచ్చుట, దోసపండ్ల ఇచ్చుట, పండ్ల రసములనిచ్చుట, పితృదేవతలకు తర్పణములిచ్చుట ఇవి వైశాఖ ధర్మములు. అన్ని ధర్మములలో ఉత్తమములు. ప్రాతకాలమున స్నానమాచరించి విహితములగు సంధ్యావందనాదులు ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చేయవలెను. వైశాఖము తలంటి పోసుకొనరాదు, కంచు పాత్రలో భుజింపరాదు. నిషిద్ధములగు ఉల్లి మొదలగు వానిని భక్షింపకుండుట, పనికి మాలిన మాటలను పనికి మాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడుగు, చద్ది అన్నము, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖమున విడవవలెను. బచ్చల కూర, కొడిసపండు, ములగ కాడలు వంటివి వండిన పదార్థములు, ఉలవలు, చిరు శనగలు వీరిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వాటిలో దేనిని భక్షించినను 100 మార్లు నీచ జన్మములను పొందును. తుదకు మృగమై జన్మించును, ఇందు సందేహము లేదు. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతయు వ్రతము ఆచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణునకు ఇయ్యవలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును, జల కలశమును, తాంబూల ప్రదక్షిణలను ఇచ్చిన యమధర్మరాజు సంతసించును. వైశాఖేసిత ద్వాదశ్యాం దద్యాదధ్యన్న మంజస సోదకుంభం స తాంబూలం సఫలం చ సదక్షిణం దదామి ధర్మరాజాయ తే వప్రీణాతు వయమః. పితృదేవతల గోత్రనామములను చెప్పి పెరుగు అన్నమును గురువులకు శ్రీహరికి ఇచ్చిన పితృదేవతలు సంతసింతురు. శీతలోదక దధ్యన్నం కాంస్యపాత్రస్థముత్తమం సదక్షిణం సతాంబూలం సభక్ష్యం చ ఫలాన్వితం దదామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయ.
ఇతి తద్వా యథాశక్త్యా గాంఛద దద్యాత్ కుటుంబినే. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచు పాత్రలో నుంచి దక్షిణ తాంబూలము భక్ష్యములు ఫలములను ఉంచి పిల్లలు గల వానికి లేదా బ్రాహ్మణునకు ఇచ్చి గోదానము చేసిన శ్రీహరిలోకము కలుగును. ఆడంబరము కపటము లేకుండా వైశాఖ మాస వ్రతము ఆచరించినచో వాని సర్వ పాపములను పోవుటయే కాక వాని వంశమున 100 తరముల వారు పుణ్యలోకములను పొందుదురు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారు మరణానంతమున సూర్యలోకమును శ్రీహరిలోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా 5 కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడెను. అందరూ ఆశ్చర్యపడిరి. ఆ చెట్టు తొర్రలో నుండి పెద్ద శరీరము కల భయంకర సర్పము బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఆ మునికి తల వంచి నమస్కరించి నిలచెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణము 25వ అధ్యాయము భాగవత ధర్మములు కథాశ్రవణము సంపూర్ణము.